సో మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నాం ప్రజెంట్. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన కొంతసేపటికి మేము రోడ్డు దాటేసి పొలం గట్ల మీదకి వచ్చాం. అండ్ మా ఫ్రెండ్ కృష్ణ హాయ్ చెప్పు.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
వెళ్తా ఉన్నాం అన్నమాట. పొలం గట్ల మీద నుంచి చాలామంది వెళ్తున్నారు ఇలాగా. ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇలాగ వెళ్తా ఉన్నారు అందరూ. ఇది కూడా ఇట్లా వెళ్తా ఉన్నారు. రైట్. సో ట్రెక్కింగ్కి వచ్చినట్టే ఉంది ఇక్కడ. మా ఫ్రెండ్, నేను అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్. ఇప్పుడు మంచి బాలుడు మా కృష్ణుడు గారు కూడా చాలా మంచివాడు. కృష్ణుడు ఎప్పుడు మంచోడు కాదని అనుకోకండి, కృష్ణుడు చాలా మంచోడు. వెయిటింగ్ లిస్ట్ అనమాట మాది. ఇందులోంచి కాలువలోంచి దాటుకొని వెళ్ళి మళ్ళీ అలా వెళ్ళాలన్నమాట. అక్కడ కనెక్ట్ అవుతాం. సో గుడికి ముందర స్నానం చేసే ప్లేస్కి వచ్చాం అన్నమాట. స్నానం చేస్తా ఉన్నాం. ఏమైంది కృష్ణ? దా దా let's move. దర్శనంకి లేట్ అవుతుంది. దా.
మరణం చంద్రాం మృణ్మయం లక్ష్మీం జాతవదాం మావా ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి నమః. నారికేళ లోకాగమకల్పైనతాం మహావాహ జాతవేదో లక్ష్మీ మృగమినీం యస్యాం హిరణ్యం ప్రభోదంగావో దాస్యో స్వాహాం విత్తేయం పురుషా నాహం ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం.
అడవిలోకి వెళ్ళినా కానీ నువ్వు తినే తిండి కట్టే కూడా తాగేందుకు లోటు పాత్ర మాత్రం ఆ భగవంతుడు పెట్టలేదు.